ఆమేన్ అనాలా. ఎవరైతే ఆరాధన చేశారో ఆమేన్. ఇప్పుడు బస్ ఎక్కిన అనుకో, ఏ ఊరు అంటే ఆ ఆ అంటారు. ఆమె ఆంటీ ఈ పైకి పైకి లేచిపోతారు. చాలా మంది ఆరాధన చేస్తున్నారు కానీ ఆమె లేదు, ఏమి లేదు. ఇవన్నీ నేర్చుకోవాలా? ఏదో వస్తున్నాం పోతున్నాం కాదు, కానీ క్రీస్తు కూడా కొన్ని క్రమాలు ఉంటాయి. నువ్వు ఆరాధన చేస్తున్నావు కానీ నువ్వు ఆమెను అంటే నీకే అంత ఎంత ఇంట్రెస్ట్ లేదు అంటే నీకే మామూలుగా నేను వెనక కూర్చున్న ఆయన ఇద్దరు ఆమె అంటున్నాం, చేసిన వాళ్ళు ఆమె అంటలేదు. ఇది కూడా ఒక తప్పండి. ప్రియ సహోదరా సహోదరి, పాత సేవకులం కాబట్టి కొద్దిగా అందరూ పోలీసులు సేవకులు కదా, కొద్దిగా గట్టి ఉంటుంది వ్యవహారం. కొంచెం జాగ్రత్తగా వినాలి మీరు. మన అన్న పిలుస్తున్న పెద్ద పెద్ద అన్న మారుగా ఆయన ఆ ఊర్లో ఉన్నప్పుడు సార్పోయిన ఏలూరులో ఉన్నప్పుడు ఎందుకు చెప్తున్నాను ఈ మాటలు? ఒక సబ్జెక్ట్ చెప్తున్నా. ఇప్పుడు చూడండి, మళ్ళా మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 27 వచనం 28 వచనం గట్టిగా బిగ్గరగా.
కాబట్టి ఎవడు అయోగ్యముగా
కాబట్టి ఎవడు అయోగ్యముగా
ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరం గూర్చి రక్తం గూర్చి అపరాధగును.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుషుడు
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగ చేసి ఆ రొట్టెని తిని కాబట్టి అనమాట రెండు సార్లు జాగ్రత్తగా రెండంటే ఐక్యత, రెండంటే సావాసాన్ని గుర్తు, రెండంటే పాత పుస్తకము కొత్త పుస్తకం, అంటే పాత నిబంధన కొత్త నిబంధన. మన జాగ్రత్తగా వినాలి మీరు. చెప్పే కదా ఎన్ని మామూలుగా రావు, ఎందుకంటే ఇక్కడ నిల్చొని కొన్ని గంటలు ప్లాన్ చేయాలి మేము. అది నా బాణి, ఎంతోమంది మీరు సేవకులు చూసి ఉంటారు, నా బాణి చూడండి జాగ్రత్తగా. రెండంటే ఐక్యత, రెండంటే సావాసాన్ని గుర్తు, రెండంటే పాత పుస్తకము కొత్త పుస్తకం, అంటే పాత నిబంధన కొత్త నిబంధన. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు కాబట్టి అన్నమాట రెండు సార్లు అన్నమాట గట్టిగా, ఓ కొరింథు సంఘమా, ఆ శరీరం తిన్నప్పుడు మీరు ఎక్కడ తప్పిపోయారు, మీరు ఎక్కడ జారిపోయారు, మీ చూపు, మీ తలంపులు, మీ మాటలు, మీ వైఖరి, మీ ఆలోచన ఎన్ని గంటలకు వస్తున్నా మందిరానికి? నీ ఇష్టం కాదు, ఇదే దేవుని ఇష్టం. ఇప్పుడు ఎన్నికరాండి, యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనం ఒక లైన్
మీ హృదయములు కలవరపడకు.
సరే. ఈ యొక్క ఉదయకాల యొక్క మధ్య సభలో మీ హృదయమును కలవరపడకునేది. బైబిల్ అంతట్లో హృదయం అన్న మాట మనకి ఎన్నిసార్లు పడితే ఎప్పుడైనా చూసారు మీరు? మాకేం తెలుసు ప్రభు గారు, పాడేమన్నా ఒక సెల్ ఉంటుంది, కస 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 అన్నట్టుంటుంది. ఎందుకు పిల్లలు గుర్తుపెట్టుకో, హృదయం మామూలుగా ఎలా ఉంది మన హృదయం? కలవరముగా ఉందా, గలిబిలిగా ఉందా? ఈ వారం అంతా నువ్వు ఏ కొడుకు రావా చెప్పండి? ఎన్ని గంటలకు వస్తున్నా? నేను పాట పాడేటప్పుడు 10 మంది కూడా లేరు. ఎలా మనం మన జీవితంలో ఎలా ఉంది నీ హృదయం? కలవరమా, గలిబిలా? చదవండి మాట యిర్మీయా గ్రంథం. జాగ్రత్తగా గట్టిగా బ్రదర్స్ కూడా, మా వాళ్ళు కూడా ఇక్కడ, మీ వాళ్ళే కాదండి, మా వాళ్ళు కూడా ఇక్కడ మన వస్తుంటారు మా వాళ్ళకి. యిర్మీయా గ్రంథం 17 చూడండి 9 అండి. యిర్మీయా పుస్తకం 17 అధ్యాయం 9 వచనం అండి. మా బ్రదర్స్ బ్రదర్స్ ఉన్నారా? బ్రదర్స్ చదవండి. బ్రదర్స్ చదవండి ఎవరైనా.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది.
ఇదిగో మావాడు ఇప్పుడు ఆత్మ వచ్చింది. అది ఆత్మ అంటే కొట్టుకోవడం కాదు, గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ చల్లనోడు బయట చల్లడు. ఇది ఒక ఇన్స్టిట్యూట్, ఇది ఒక కాలేజీ. ఇక్కడ గట్టిగా చేయాలా. తప్పులు పోయినా మేము మామూలుగా వాటిని సవరిస్తాం. ఆ చదువునాడు గట్టిగా తమ్ముడు.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది,
హృదయం అంటే కంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది.
అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు?
ఆ హృదయం అంటే కంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది, గ్రహించేవాడు ఎవడు? లోకంలో సామెత ఉంది, బైబిల్లో ఉపమానం అంటారు, బైబిల్ గురించి సామెత. మేడి పండు చూడు మేలిమయుండు, పటైపి చూడు పురుగులు. ఎలా ఉంది మన హృదయం? కలవరమా, గలిబిడా, నెమ్మది లేదా, శాంతి లేదా, సంతోషం లేదా, సమాధానం లేదా? ఇంకా బాగా రాస్తాడు యోహాను సువార్త. ఇప్పుడు అక్క చదువుతారు. యోహాను సువార్త 2వ అధ్యాయం 24, 25 వచనాలండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 24, 25 వచనాలండి.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు కనుక, అందరినీ ఎరిగినవాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
అయితే యేసు ఒక్కరు అందరు ఎరిగినవాడు కనుక
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు.
తను యేసు అందరిని ఎరిగినవాడు కనుక, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషేకుడు, యేసు అందరు ఎరిగినవాడు. ప్రియ సహోదరా సహోదరి, ఈ వారమంతా నీ తలంపులు, నా తలంపులు, మన ఊహలు, మన యొక్క హార్టు, మన దేహము అంతా ఎరిగిన దేవుడు. ఎక్కడ తప్పియావు? నీ ఇష్టం కాదు. ఎన్ని గంటలకు వస్తున్నావు మందిరానికి? కొంతమంది చెప్పండి పాటలు అయిపోయినాక వచ్చారు, కొంతమంది ఆరాధన చేయడానికి వచ్చారు. నువ్వు ఎలా పని చేస్తావు? ఇంకా బాగా రాస్తారండి. హృదయం జాగ్రత్తగా వినాలి. సబ్జెక్ట్ చెప్తున్నా, ఒక సబ్జెక్ట్, ఒక మాట మీద వెళ్ళిపోతున్నా. హృదయం అనే మాట చక్కని మాట. సామెతలు 15:11 వచ్చినమండి. సామెతలు 15వ అధ్యాయము 11 వచ్చినమండి. ఎవరైనా కంటిన్యూ నిదానంగా. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు అగపడుచున్నవి, నరహృదయములు మరి తేటగా. ఆయన అంటే ఎవరు? దేవుడు. జాగ్రత్తగా ఉండాలి. అంటే తేటగానే క్లియర్గా నీ హృదయంలో ఏముందో, నా హృదయంలో ఏముందో, నా మనసులో ఏముందో, నీ మనసులో ఏముందో, మన హృదయం తేటగా పడుతుంట క్లియర్గా. ఎట్ట తప్పించుకుంటా తప్పులారా? నువ్వు ఏ కొడుకు రాకుండా, దేనికి సహకరించకుండా, ఏమండి మార్గా, ఏమండి ఫంక్షన్కి ఎందుకు ముందు పోతావు, వ్యాపారానికి ముందు పోతావు, కాలేజీకి ముందు పోతావు, చెప్పండి, మీ యొక్క బడికి ముందు పోతావు, దేవుని మందిరానికి వెనకొస్తావా? రా, చచ్చిపోతావు, గుర్తుపెట్టుకో. ఎలా ఉంది మన హృదయం? అదే మనకి ఇలా నాన్న రాస్తాడు. నాన్న పేరేం పేరు? సలమన్ మహారాజు. వాళ్ళ నాన్న పేరేం పేరు? దావీదు. చూడండి చక్కని మాట, కీర్తన గ్రంథం. జాగ్రత్తగా వినాలి మీరు హృదయం అని చెప్తున్నాం. దావీదు కీర్తన 55వ కీర్తన తీసుకోండి. కీర్తన గ్రంథం 55.